పదహారు తారీఖు నాడు మన ముఖ్యమంత్రి స్టేషన్ గన్పూర్ నియకవర్గానికి శివునిపల్లి నందు బహిరంగ సభ పెట్టడం జరిగింది దానికి మేము యాభై వేల మంది అనుకున్నాము యాభై వేల పైచీలు జనము స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి ప్రోగ్రాముకు హాజరు కావడం జరిగింది దానికి మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ అట్టర్లీ ఫెయిల్ అయిందని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది మేము అనుకున్న దానికన్నా ఎక్కువ జనాలు వచ్చిళ్ళు అరవై అరవై వేల పైచీలు జనాలు వచ్చిళ్ళు అట్టర్లీ ఫెయిల్ అయింది అనడం విడ్డూరంగా ఉంది నువ్వు పదే పదే పని కట్టుకొని మా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిని విమర్శించడం తగదు నువ్వు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఎలాంటి అభివృద్ధి పని చేయలేదు స్టేషన్ కన్పూర్ నియోజకవర్గము చాలా వెనుకబడిపోయింది అది నీ వల్లనే నువ్వు పదే పదే కడియం శ్రీహారి పార్టీ మారిండు అనడం చాలా చిగ్గుచేటు కడియం శ్రీహారి సొంత ఇమేజీతోని ఎమ్మెల్యేగా గెలిచిండు కడియం శ్రీహారి చేసిన అభివృద్ధి చూసి కడియం శ్రీహారి చేసిన మంచి పనులు చూసి జనం ఓట్లేసిండు పదే పదే పార్టీ మారింది అనడం చాలా విడ్డూరంగా ఉంది పార్టీ మారితే కడియం శ్రీహరి పని అయితే ఎంపీ ఎలక్షన్లో మెజార్టీ తక్కువ రావాలి యాభై వేల చిల్లర స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో మెజార్టీ వచ్చిందంటే కడియం శ్రీహరి మంచితనము పనితనము చూసి ఓట్లు నువ్వు పదవులు అమ్ముకున్నావు పదవులు అమ్ముకున్నావు పథకాలు కూడా అమ్ముకున్నావు నీలేగా పదవులు అమ్ముకునే పథకాలు అమ్ముకునే లీడర్ కాదు మా ఎమ్మెల్యే గారు చాలా నీతిగా నిజాయితీగా క్రమశిక్షణకు మారుపేరు అంటేనే కడియం శ్రీహరి ఎనిమిది దాదాపుగా ముఖ్యమంత్రితో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి దానితోని ఎనిమిది వందల ఎనిమిది వందల పైచీలకు ఎనిమిది వందల కోట్ల పైచీలు వర్కులు తెచ్చి స్టేషన్ కన్పూర్ను అన్ని విధాల అభివృద్ధి చేయడం నువ్వు అందరు చూస్తూనే ఉన్నారు నువ్వు నీకు కూడా తెలుసు ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేసిండు నీకు కళ్ళు కనబడతలేవా నువ్వు చూస్తలేవా నువ్వేమో చదువురా నువ్వు నువ్వు పేపర్లు చూస్తలేవా వీడియోలు చూస్తలేవా ఏమైనా అబద్ధాలు చెప్పిండ లేకపోతే ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల పైచీలు వర్కులకేమన్నా ఏమైనా నీళ్ళకేమన్నా కమిషన్లు తీసుకున్నాడా నీళ్ళక డబ్బులు తీసుకొని పదవులు ఇస్తాడా ఇవన్నీ నువ్వు ఒకసారి చూసి ఆలోచన చేసుకొని ఇట్లాంటి మాటలు ఇంకోసారి మాట్లాడితే చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నావు కాంగ్రెస్ భీక్షతోనే ఎమ్మెల్యే అయినావు నువ్వు అది మర్చిపోయినావు నువ్వు రెండుసార్లు ఓడిపోయినా కూడా మేమందరం ఇక్కడ ఉన్నోళ్ళం అందరం దాదాపుగా నీ ఎంట ఉండి ఓట్లేసి గెలిపించినావు నిన్ను నువ్వు రెండు సంవత్సరాలకే నువ్వు పార్టీ మారినావు ఏదో ఉద్యమాలు ఉన్నాయల్లా నేను ఏదో తెలంగాణ కోసం తెలంగాణ కోసం మారిన వైద్యను మామూలు కార్యకర్తల దగ్గర డబ్బులు తీసుకొని దళిత బంధిందుకు ఇస్తావు మామూలు కార్యకర్తల దగ్గర డబ్బులు తీసుకొని పదవులు ఎట్ల ఇస్తావు నువ్వు కారణం అయితే ఏదో నీ అవసరాల కోసం పార్టీలు మారే అలవాటు నీకున్నది కడియం శ్రీహరి కొన్ని కొన్ని సందర్భాలల్లో ప్రతిపక్షంలో ఉంటే డెవలప్ చేయలేని విధానికి కాంగ్రెస్ పార్టీలకు వచ్చాడు తప్ప కాంగ్రెస్ పార్టీలకు వస్తే ఎమ్మెల్యే అప్పుడు గెలిచిన దానికన్నా యాభై వేల మెజార్టీ ఎట్లు వస్తుందో ఒకసారి ఆలోచించుకొని మాట్లాడు నువ్వు గెలిచినావు ఏదో ఉద్యమం ముసుకులనో లేకపోతే టిఆర్ఎస్ గారిలో నువ్వు గెలిచినా అట్లా కాదు కడియం శ్రీఆర్ పేరు మీద గెలిచిండు అట్లా అనుకు అట్లాంటి మాటలు ఇంకోసారి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నావు వ్యతిరేకిస్తూ ఉన్నాం ఇంకోసారి అట్లాంటి మాటలు మాట్లాడితే చాలా తీవ్రంగా ఉంటుందని ఖండిస్తాను